దేశవ్యాప్తంగా భారత్ బంద్ కొనసాగుతోంది. కేంద్రం అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మిక సంఘాలు బంద్ నిర్వహిస్తున్నాయి. ఉదయం నుంచే కార్మికులు రోడ్ల మీదకు వచ్చారు. పలు రాష్ట్రాల్లో బస్సులు, రైళ్లను అడ్డుకున్నారు. దుకాణాలు తెరుచుకోలేదు. బంద్లో పది కేంద్ర కార్మిక సంఘాలు, వాటి అనుబంధ సంఘాలు పాల్గొంటున్నాయి. వివిధ ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఇరవై ఐదు కోట్ల మందికి పైగా కార్మికులు బంద్లో పాల్గొంటున్నారు. దీంతో banking, insurance, postal, coal mining, ప్రభుత్వ ఆఫీసులు, పిఎస్యూల్లో సేవలకు అంతరాయం కలుగుతోంది. అయితే స్కూల్స్, కాలేజీలు, ప్రైవేట్ ఆఫీసులు ఎప్పట్లాగే నడుస్తున్నాయి. కేంద్రం కార్మిక హక్కులను హరిస్తూ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తోందని కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. కొత్తగా ప్రతిపాదించిన నాలుగు లేబర్ కోడ్స్ను నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నాయి. కార్మిక సంఘాలు పెట్టుకునే హక్కు, సమ్మె చేసుకునే హక్కు పునరుద్ధరించాలంటున్నాయి. ఉద్యోగ ఖాళీలు ఎప్పటికప్పుడు భర్తీ చేయాలని, కొత్త ఉద్యోగాలు కల్పించాలని, ఉపాధి హామీ పథకం కూలీలకిచ్చే వేతనం పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి కార్మిక సంఘాలు.